ఉత్తరము అనే కార్యక్రమమునకు మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమును చదువుతూ కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలను ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ నేర్చుకుంటున్నారు. ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, యోనా అనేటువంటి ప్రవక్త మహామత్స్యము కడుపులో ఉండి దేవునికి ప్రార్థన చేశాడు అని పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. చేప కడుపులో జీవించి ఉండి ప్రార్థన చేయటం సంభవమా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. గత పాఠ్యాంశంలో అనగా మునుపటి భాగంలో చేప కడుపులో మనిషి ఎలా జీవించి ఉండగలడో నేను తెలియజేశాను. దేవుని యొక్క సూచక క్రియ, దేవుని యొక్క సూచక క్రియ సమస్తమును సాధ్యపరుస్తుంది. మనము మన స్వంత బలముతో, మన స్వంత తెలివితో, మన స్వంత ఆలోచనతో ఒక చేప కడుపులో జీవించి ఉండడం అసాధ్యమైనప్పటికీ దేవుడు సూచక క్రియను జరిగిస్తే ఆయనకు సమస్తము సాధ్యమే. సముద్రములో ఈదుతున్నటువంటి మహామత్స్యము కడుపులో మనలను జీవింపచేసి ఉంచగలడు ఆయన. అలాగే సముద్రమును పాయలుగా చేసి సముద్రములో ఆయన ఆరిన నేలను సృష్టించి మనలను నడిపించనుగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ విషయాన్ని గత పాఠ్యభాగంలో మీరు తెలుసుకున్నారు. అయితే మహామత్స్యము కడుపులో జీవించి ఉన్నటువంటి యోనా ప్రార్థన చేయలేడా? జీవించి ఉన్నప్పుడు ప్రార్థన చేయగలడు. చనిపోతే కదా ప్రార్థన చేయలేనిది. మృతులు ఆయనకు ఎలా మొరపెట్టగలరు? సజీవులు ఆయనకు మొరపెట్టగలరు. యోనా మహామత్స్యము కడుపులో సజీవుడుగా ఉన్నాడు. చనిపోయిన వానివనే లేడు. అయితే మరణ బంధకముల చుట్టూ ఉన్నాడు. భయంకరమైనటువంటి పరిస్థితులలోనే ఉన్నాడు. విలాసవంతమైనటువంటి పరిస్థితులలో లేడు, భయంకరమైనటువంటి పరిస్థితులలోనే ఉన్నాడు. అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు ఇంకేమీ చేయకూడదు, ప్రార్థనే చేయాలి. ఏమంటే మనం సమస్యలలో, ఇబ్బందులలో, ఇక్కట్లలో ఉన్నప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? చాలామంది మనుషులు ఏం చేస్తారు? చచ్చిపోదాం అనుకుంటారు.
సమస్యలు ఉధృతంగా ఉన్నప్పుడు, పీడిస్తున్నప్పుడు, భయంకరంగా ఉన్నప్పుడు, ఏ దారి కనిపించకుండా ప్రతిదారి మూసుకుపోయింది అనుకున్నప్పుడు మనుషులు సాధారణంగా ఏం చేసుకోవాలనుకుంటారు? ఆత్మహత్య చేసుకోవాలనుకుంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వస్తే మనిషి దేవునికి ప్రార్థన చేయాలి అనేటువంటి జవాబు మనకు దొరుకుతుంది. మీకు సమస్యలు భయంకరంగా ఉన్నప్పుడు మీరు ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మీకు ఒక దారిని సృష్టిస్తాడు, దారిని ఏర్పరుస్తాడు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. రాత్రికి రాత్రి ప్రభుత్వాలు కూలిపోతాయి, రాత్రికి రాత్రి అధికారులు మారిపోతారు, రాత్రికి రాత్రి చట్టాలు కూడా మారిపోతుంటాయి. కనుక మీరు భయపడవలసినటువంటి విషయం ఎక్కడైనా ఉన్నది అంటే అది దేవుని దగ్గరే. మిగిలినటువంటి ఏ పరిస్థితికి మీరు మరణ భయమును పొందవలసినటువంటి అవసరత లేదు. దేవునికి భయపడండి. ఆ భయాన్ని ఏదో ముందుగా దేవునికి చూపించండి, దేవునికి దగ్గరైపోండి. దేవుడు మీకు పరిష్కారాన్ని చూపిస్తాడు, జవాబును దయచేస్తాడు. ఇప్పుడు ఆ వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. యోనా తిమింగలము కడుపులో జీవించి ఉండి దేవునికి ఎలా ప్రార్థన చేస్తున్నాడో మనం చూద్దాం. యోనా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి మీరు చూడండి. యోనా గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వాక్యం నుండి. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఏలాగున ప్రార్థించెను. ప్రార్థించాడు. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది, దేవుడు తెలియజేశాడు. మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఎలాగున ప్రార్థించెను. ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడో ఇప్పుడు మనం చూద్దాం. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఒక ఉపద్రవంలో ఉన్నాడు. ఏమండి, ఓడలో ప్రయాణం చేస్తున్నటువంటి నోవహు, తీరికగా సేదతీరుతున్నటువంటి నోవహు ఒక్కసారిగా సముద్రంలో పడవేయబడ్డాడు. సముద్ర అగాధంలోనికి వెళ్ళిపోతున్నాడు. మునిగిపోతూ చచ్చిపోయే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. దేవునికి మొరపెట్టాడు. ఒక మహామత్స్యము వచ్చి యోనాను మింగేసింది. అంటే యోనా దేవునికి మొరపెట్టాడు, ఉపద్రవములో మొరపెట్టాడు, దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చాడు. వెంటనే ఆయన తిమింగలమునకు ఆజ్ఞ జారీ చేశాడు. ఆ మహామత్స్యము వచ్చి యోనాను మృంగివేసింది. చూడండి, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఆ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చాడు ఆయన. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు.
మొదట నేను నీ మాటను పట్టించుకోలేదు తండ్రి, అయినప్పటికీ నీ మహాకృప చేత నేను నీ మాట పట్టించుకోకుండా తర్షీషు వెళ్ళేటువంటి ఓడ ఎక్కినా గాని, ఇదిగో నేను నీకు మొరపెట్టగా, నేను నిన్ను అర్థించగా, నీ సహాయాన్ని కోరగా నీవు నాకు సహాయాన్ని పంపించావు, నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు అని భక్తుడు మాట్లాడుతున్నాడు. తర్వాత నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములను నీ కరుళ్ళును నన్ను కప్పియున్నవి, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకొంటిని. ఎంత భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయినా గాని తండ్రి నీకు మొరపెట్టగానే నీవు నాకు సహాయాన్ని పంపిస్తావు, పంపించావు అని యోనా ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఈ ప్రార్థనను మీరు మీ జీవితాలకు కూడా అన్వయించుకోగలిగితే, యోనా భయంకరమైనటువంటి వేదనలలో ఉండి దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వెంటనే ఆ ప్రార్థనకు జవాబును పంపించాడు. చాలామంది అనుకుంటారు దేవునికి మనము ప్రార్థన చేస్తాం కానీ దేవుడు జవాబును ఆలస్యంగా ఇస్తాడు అనుకుంటారు. ఇక్కడ ఆలస్యంగా ఇస్తే యోనా ఏమవుతాడు? చనిపోతాడు. మీకు అర్థమవుతుందా? యోనా ప్రార్థన చేశాడు, ఓడలో నుండి బయటకు విసిరివేయబడ్డాడు, పారవేయబడ్డాడు, సముద్ర జలములలో పారవేయబడ్డాడు. భయంకరమైనటువంటి తుఫాను, అది నిమ్మలంగా ఉన్నటువంటి సముద్రం కూడా కాదు. ఇప్పుడు అటువంటి పరిస్థితులలో యోనా సముద్ర గర్భంలోనికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా కొద్ది క్షణాలలో, కొద్ది నిమిషాలలో ప్రాణాన్ని విడిచిపెట్టేటువంటి ప్రమాదం ఉంది. అటువంటి పరిస్థితులలో దేవునికి మొరపెడుతున్నాడు. దేవుడు వెంటనే సహాయాన్ని పంపించాడు. దేవుడు వెంటనే సహాయాన్ని పంపించాడు. చాలామంది ఏమనుకుంటారంటే తెలియక, వారికి తెలియక వారు ఏమనుకుంటారంటే దేవుడు మన ప్రార్థనకు ఆలస్యంగా జవాబిస్తాడు, ఎందుకంటే చాలామంది ప్రార్థనలు ఆయన వింటూ ఉంటాడు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పరిష్కారాలు ఇచ్చుకుంటూ రావాలి కదా అనేటువంటి ఆలోచనేమో ఒకవేళ దేవుడు ఆలస్యంగా జవాబిస్తాడండి అనుకుంటూ ఉంటారు. లేదు లేదు, తగిన కాలమున దేవుడు జవాబిస్తాడు. నీకు ఇమీడియట్గా రెస్పాన్స్ కావాలి అనుకుంటే ఇమీడియట్గానే ఇస్తాడు ఆయన. నీవు అనుకోవు అంత వేగంగా దేవుని యొద్ద నుండి ప్రత్యుత్తరం వస్తుందని నీవు అనుకోవు, ఊహించవు. దేవుడు ప్రత్యుత్తరాన్ని ఇస్తాడు. Immediate response, immediate response. లేదు, కొన్ని కొన్ని పరిస్థితులలో మనం తొందరపడుతుంటాం, కానీ రెస్పాన్స్ రావటానికి కొద్ది సమయం పడుతుంది. అది తగిన కాలం. ముందే రెస్పాన్స్ వచ్చేస్తే నీకు భక్తి ఉండదు, నీకు అవసరం కూడా లేదు. నీవు అనుకుంటున్నావు, నీవు తొందరపడుతున్నావు, ఉద్యోగం ఇప్పుడే వచ్చేస్తే బాగున్ను, పెళ్ళి ఇప్పుడే అయిపోతే బాగున్ను, పిల్లలు ఇప్పుడే పుట్టేస్తే బాగున్ను, వ్యాపారంలో ఇప్పుడే లాభం వచ్చేస్తే బాగున్ను అని నీవు అనుకుంటున్నావు. నీవు కొద్దిగా ఎదురు చూడాలని, తగిన కాలం వస్తుందని, ఆ కాలమును నీకు ఇవ్వాలని దేవుడు నిర్ణయించాడు.
కనుక నీవు దేవునికి ప్రార్థన చెయ్యి, ఆయన యొక్క జవాబు కొరకు, తగిన కాలమందు వచ్చే జవాబు కొరకు ఎదురుచూడు. అంతే తప్ప నీవు పొరపాటు పడకు, దేవుడు ఆలస్యం చేస్తున్నాడేమో అనుకోకు. తగిన కాలమును దేవుడిస్తాడు. అలాగని యోనాకు దేవుడు ఆలస్యం చేశాడా? ఆలస్యం చేస్తే యోనా చచ్చిపోతాడు కదా. కనుక వెంటనే దేవుడు ప్రత్యుత్తరాన్ని ఇచ్చాడు. అదే చెబుతున్నాడు ఇక్కడ యోనా. కనుక మీరు ప్రార్థన చేయండి, విశ్వాసముతో ప్రార్థన చేయండి. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొందియున్నామని నమ్మి ప్రార్థన చేయండి. దేవుడు నాకు ఇచ్చేశాడు అని నమ్మి ప్రార్థన చేయండి. ఆ నమ్మిక, ఆ విశ్వాసము మీకు ప్రతిఫలాన్ని ఇస్తుంది అని పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. చూడండి, ఇంకా తర్వాతి వాక్య భాగాలు కూడా చూడండి. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది. నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతముల పునాదులలోనికి నేను దిగియున్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్లను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరకును అని ప్రార్థించెను. తప్పక ప్రార్థించాడు, ఖచ్చితంగా ప్రార్థించాడు. యోనా మహామత్స్యము కడుపులో ఉండి ప్రార్థన చేశాడు. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎలా ప్రార్థన చేశాడు అంటే, నీవు ఎప్పుడైతే కష్టంలో, వేదనలో, ఇబ్బందిలో ఉన్నావో అప్పుడే నీవు ప్రార్థన చేయాలి అనేటువంటి విషయాన్ని దైవ గ్రంథం నేర్పిస్తోంది, దేవుని జ్ఞానం బోధిస్తోంది. అందును బట్టి యోనా ప్రార్థన చేశాడు. మామూలు మనుషులైతే మామూలు మనుషులైతే అంటే అన్యజనులైతే వేదనలోను, శ్రమలోను, బాధలలోను, కష్టాలలోను కృంగిపోతారు కృంగిపోతారు చేతులెత్తేస్తారు, ఇక నా వల్ల ఏం కాదు అని చేతులెత్తేస్తారు. కానీ నీవు చేతులెత్తి దేవునికి ప్రార్థన చేయాలి. నీవు ప్రార్థన చేయాలి, తండ్రి ఇదిగో నన్ను నేను పూర్తిగా నీకు లోపరుచుకుంటున్నాను, నాలో ఉన్నటువంటి పాపమును విడిచిపెట్టేస్తున్నాను, అపరిశుద్ధతను విడిచిపెట్టేస్తున్నాను, పరిపూర్ణముగా నీకు నేను సమర్పించుకుంటున్నాను, నీ చిత్తానుసారముగా బ్రతుకుతాను, నా మొర ఆలకించు తండ్రి, నన్ను బ్రతికించు నాయన అని దేవునికి మీరు ప్రార్థన చేయగలిగితే పరిస్థితులు తారుమారైపోతాయి, పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. మీరు బ్రతికే విధంగా దేవుడు ఒక ద్వారమును తెరుస్తాడు, మీకు వెలుగును ఉదయింపజేస్తాడు.
ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి? ఆత్మహత్య చేసుకున్నంత మాత్రాన మీరు సాధించేదేముండదు. పైగా మీరు కోల్పోతారు, మీ జీవితాన్ని కోల్పోతున్నారు, దేవుని కొరకు బ్రతకాల్సిన బ్రతుకును కోల్పోతున్నారు, సమస్తాన్ని కోల్పోతున్నారు. దేవుడు ఎందు నిమిత్తమై ఈ లోకములోనికి మిమ్మల్ని పంపించాడో ఆ పరమార్థాన్ని ఎరుగక అర్ధాంతరంగా మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నారే, అది తప్పుడు నిర్ణయం. అది తప్పుడు నిర్ణయం. దేవునికి ప్రార్థన చేయండి, నిమ్మలంగా ఉండండి. ఎప్పుడైతే ప్రార్థనకు జవాబు వస్తున్నది, వచ్చింది అనేటువంటి నమ్మకం మనలో ఉంటుందో మనం నిమ్మలంగా ఉంటాం. ఎప్పుడు ఆందోళనలో ఉంటామంటే రాదేమో, ఆలస్యం అవుతుందేమో, నాకు జవాబు అనేది అసలు దొరకదేమో, దేవుడు ప్రత్యుత్తరం అనేది ఇయ్యడేమో అనేటువంటి అవిశ్వాసం మనసులో చోటు చేసుకున్నప్పుడు ఆందోళన మనలో ఉంటుంది. ఎప్పుడు నిశ్చింత ఉంటుంది, దేవుడు తప్పనిసరిగా నా మొర వింటాడు. నా మొర వినకపోతే ఆయన ఎవరు మొర వింటాడు? నేను దీనుడను, పాపాత్ముడను, ఆయన ఎదుట నేను ఒప్పుకుంటున్నాను, నేను ఆయన ఎదుట మోకాళ్ళు ఊనుతున్నాను, దేవుడు నాకు సహాయం చేస్తాడు అని ఖచ్చితమైనటువంటి విశ్వాసము మీలో ఉంటే, రక్షణార్థమైనటువంటి దేవుని జ్ఞానముతో కూడినటువంటి ఆలోచన మీలో ఉంటే తప్పనిసరిగా దేవుడు మీ మొర వింటాడు, మీకు సహాయాన్ని చేస్తాడు. చివరకు మీరు జైలుకు వెళ్ళిపోయినా, చివరకు మీరు ఉరికంబం ఎక్కుతున్నా సరే దేవుడు మిమ్మల్ని కాపాడగలడు. రాత్రికి రాత్రే దేవుడు మీ ప్రాణాన్ని తప్పించటానికి ఆయన చట్టాన్ని జారీ చేస్తాడు, ఆజ్ఞను పంపిస్తాడు ఆయన. కనుక దేవుని మీద అపారమైనటువంటి విశ్వాసాన్ని నుంచి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ దేవునికి ప్రార్థన చేయాలి. ప్రతి కష్ట సమయంలోనూ, ప్రతి శోధన సమయంలోనూ, ప్రతి కీడును ఎదుర్కొంటున్నటువంటి సమయంలోనూ మీరు దేవునికి ప్రార్థన చేయాలి. హాస్పిటల్ బెడ్స్ మీద పడిపోతూ ఉంటారు చాలామంది. యాక్సిడెంట్స్, భయంకరమైనటువంటి రోగాలు. దేవుని మీద ఆనుకుంటున్నారా? దేవుని మీద ఆనుకుంటున్నారా? తండ్రి, ఈ మరణశయ్య మీద నుండి నన్ను లేవనెత్తు తండ్రి, ఈ కోపములో నుండి నన్ను బయటకు తీసుకుని రా తండ్రి. ఇదిగో ప్రతిరోజు హాస్పిటల్ చుట్టూనే తిరుగుతున్నాను, ప్రతిరోజు ఇదిగో ఈ రోగుల మధ్యనే నేను జీవిస్తున్నాను, ఈ రోగములు నన్ను విడిచిపోవటం లేదు, నీవు నాకు మరల చక్కని బ్రతుకునిస్తే, ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని ఇస్తే నీ కొరకు బ్రతుకుతాను తండ్రి, ఇక మీదట లోకం కొరకు కాదు, నీ కొరకు బ్రతుకుతాను తండ్రి, నీ సేవార్థమై జీవిస్తాను తండ్రి, నీకు మహిమకరంగా బ్రతుకుతాను తండ్రి అని ఒక్క మాటివ్వి, ఒక్క మాటివ్వి. దేవుడు నీ యొక్క రోగములన్నింటినీ కుదిరిచేస్తాడు, నీ సంకటములన్నింటినీ కుదిరిచేస్తాడు. చాలామంది ప్రార్థన చేస్తారు కానీ యుక్తముగా ప్రార్థన చేయరు.
యుక్తముగా ప్రార్థన చేయరు. మరి ఎలా చేస్తారు? అవివేకముగా ప్రార్థన చేస్తారు. ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటుంటారు. ఎలా కోరుకుంటారు? అవివేకముగా ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటుంటారు. అవివేకముగా కోరుకునే ప్రార్థనా సహాయం ఎలా ఉంటుందో చెప్పమంటారా? ఒక రోగి ఉన్నాడు అనుకుందాం. అవివేకముగా ప్రార్థన చేయాలనుకుంటే ఆ రోగి ఏం చేస్తాడో తెలుసా? తండ్రి నాకు ఆరోగ్యాన్ని ఇచ్చి, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, మరలా లోకంలోనికి వెళ్ళి లోకం కోసం బ్రతికేస్తాను, లోకపు భారాన్ని మోసేస్తాను, ఇదిగో నా పిల్లలున్నారు, నా మనవలున్నారు, ఇదిగో నేను ఇంకా చాలా సుఖాలను అనుభవించాల్సి ఉంది, లోకంలో చాలామంది అనుభవించేస్తున్నారు కదా, ఇంకా సినిమాలు చూడాలి, షికార్లకు వెళ్ళాలి, ఇదిగో నాకు ఆరోగ్యాన్ని ఇచ్చే, నేను లోకంలో కలిసిపోతాను, నేను భరించలేకపోతున్నాను, ఈ నొప్పిని భరించలేకపోతున్నాను, ఈ రోగాన్ని భరించలేకపోతున్నాను, ఈ అప్పును భరించలేకపోతున్నాను, నాకు నీవు సహాయాన్ని చేస్తే నేను లోకంలో పడి బతుకుతాను అని దేవునిని మీరు అడిగితే అది అవివేకమైన ప్రార్థన. మరి యుక్తమైన ప్రార్థన ఎలా ఉంటుందో చెప్పమంటారా? యుక్తమైన ప్రార్థన, కళ్ళు తెరుచుకొని మేల్కొని, తండ్రి ఇప్పటి వరకు లోకం కోసం బ్రతికాను, ఇదిగో ఈరోజు మరణ శయ్య మీద పడిపోయాను, భయంకరమైనటువంటి వ్యాధులు నన్ను చుట్టుముట్టాయి, ఒక్కసారి నన్ను బ్రతికిస్తే నాయనా నీకోసమే బ్రతుకుతాను, నేను నడిస్తే నీకోసం నడుస్తాను, మాట్లాడితే నీకోసం మాట్లాడతాను, నీకోసం పాటలు పాడతాను, నీకోసం సాక్షిగా నిలబడిపోతాను, ఇక నా బ్రతుకే నీది తండ్రి అని ఒక్క మాట, సరైనటువంటి మాట, వాగ్దానముతో కూడినటువంటి మాట, వెను తిరగి చూడనటువంటి మాట నీవు దేవునికి ఇవ్వగలిగితే ఖచ్చితంగా బాగు చేస్తాడు. ఇవ్వగలవా? దేవుని కొరకు బ్రతికేటువంటి మనసు నీకుందా? మరలా అక్కడ వేషధారణ పనిచేయదు. మాటిచ్చి మరలా నీవు బాగైన తర్వాత దేవుని కొరకు బ్రతకకుండా నీ ఇష్టాన్ని నీవు నెరవేర్చుకుంటే ఆ వేషధారణ మరలా దేవుని దగ్గర పనిచేయదు. నమ్మకంగా ఇచ్చిన మాట మీద నిలబడి, తండ్రి ఇదిగో ఈ భయంకరమైన పరిస్థితుల్లో నుండి నీవు నన్ను గట్టెక్కిస్తే నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ చిత్తాన్ని నెరవేరుస్తానయ్యా, ఇక మీదట తర్షీషు వెళ్ళే వాడెక్కను, నీనెవె పట్టణములో బోధ చేయమన్నావు, నీ ప్రకటనలు జారీ చేయమన్నావు కనుక ఇదిగో నీ వాక్యాన్నే ప్రకటించడానికి బయలుదేరతాను అన్నట్టుగా. ఇదిగో యోనా ఎటువంటి మనసుతో ఉన్నాడు? ఆ మరణ కోపములో ఎటువంటి మనసుతో ఉన్నాడు? నీ కొరకు పనిచేయాలి నేను తండ్రి, ఇక నీ సన్నిధిలో నుండి నేను పారిపోవాలనుకోను, నీ సన్నిధిలో నిరంతరం జీవించాలనుకుంటున్నాను, నీ పనిలో ఉండాలనుకుంటున్నాను, నన్ను బాగు చేయి తండ్రి, నీ కొరకు నేను ఉపయోగపడతాను నాయనా, నీ పాత్రగా జీవిస్తాను తండ్రి అని ఒక మంచి నిర్ణయాన్ని మనం తీసుకోగలిగితే, మంచి హామీ దేవునికి ఇవ్వగలిగితే దేవుడు తప్పనిసరిగా మనలను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో మనలను లేవనెత్తుతాడు. ఒక సాక్షిగా మనం జీవించాలి. దేవుడు చేసిన మేలును మర్చిపోకుండా ఇక మీదట దేవుని కొరకే బ్రతకాలి, దేవుని కొరకే మనం బ్రతకాలి. అనేకులకు క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ జీవించాలి.
ప్రార్థన అంత శక్తివంతమైనది. యుక్తమైన ప్రార్థన శక్తివంతమైనది. నీతిమంతుల ప్రార్థన బహుబలము కలది. కానీ అవివేకులు చాలామంది అవివేకులు చాలామంది లోక సంబంధమైన వాటిని దృష్టిలో ఉంచుకొని ఇదిగో వారి కొరకు బ్రతకాలి, వీరి కొరకు బ్రతకాలి, వారిలా బ్రతకాలి, వీరిలా బ్రతకాలి అని అనుకుంటూ ప్రార్థనలు చేస్తున్నారు కనుక వారి ప్రార్థనలను దేవుడు అంగీకరించడం లేదు. ఎందుకంటే నిన్ను బాగు చేసినా, నిన్ను గట్టెక్కించినా, నీకు లాభాన్ని ఇచ్చినా, నిన్ను సంతోషంలో మరల తిరిగి ప్రవేశపెట్టినా నువ్వు మరల లోకంలో పడిపోతావు, లోకం కోసం జీవిస్తావు. ఎందుకు? అదేదో ఇక్కడే ఉండు, అదేదో ఈ బెడ్ మీదే ఉండు, అదేదో ఈ అప్పుల్లోనే ఉండు. నిన్ను మరల బాగు చేసిన లోకం కోసం జీవిస్తావు నీవు. నన్ను ఎదిరించే బ్రతుకు నీలో ఉంటుంది, అంతే తప్ప నాకు లోబడి నా చిత్తాన్ని నెరవేర్చే బ్రతుకు నీలో ఉంటుందా? కరపత్రాలు తీసుకుని అనేకులకు పంచాలి, దేవుని వాక్యాన్ని అనేకులకు బోధించాలి, దేవుని సేవార్థమై జీవించాలి, ఇటువంటి బ్రతుకు ఏమైనా నీకు ఉంటుందా? పరిశుద్ధుల పాదములు కడగాలి, సువార్తికులకు నేను సహాయాన్ని అందించాలి, అనేక చోట్ల జీవవాక్యం ప్రకటింపబడే విధంగా నేను కార్యక్రమాలను రూపొందించాలి, చిన్నపిల్లలకు దేవుని వాక్యాన్ని నేర్పించాలి, నేను దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, ఇటువంటి భావనలు ఏమైనా నీలో ఉంటున్నాయా? లేదు. చాలామందిలో లేదు. దేవుని నమ్ముకుంటున్నారు, కానీ అవివేకమైనటువంటి ప్రార్థనలు చేస్తున్నారు కనుక దేవుని యొద్ద నుండి ప్రార్థనా ఫలాన్ని పొందలేకపోతున్నారు. ఇదిగో యోనా గారు చూడండి, చక్కగా మహామత్స్యము కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నారు. అగాధ జలములలో ఉండి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు దేవుడు ఆ మహామత్స్యము ద్వారా రక్షించాడు. ఇంకను ఈ విషయమై పరిశుద్ధ గ్రంథము నుండి కొన్ని అద్భుతమైనటువంటి వాక్య భాగాలను మనం చూద్దాం. ఈ సమాధానాన్ని పరిపూర్ణంగా మనం తెలుసుకుందాం. కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే నూట ముప్పైవ కీర్తన మొదటి వాక్యాన్ని మీరు చూడండి. నూట ముప్పైవ కీర్తన ఒకటవ వాక్యం, యెహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు కీర్తనాకారుడు, భక్తుడు. అగాధ స్థలములలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను. యెహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ఎప్పుడైతే నీవు భయంకరమైన వేదనలో, కష్టాలలో, ఇబ్బందుల్లో ఉంటున్నావో అప్పుడు దేవునికి ప్రార్థన చేయటం మర్చిపోకు. అవివేకమైనటువంటి ప్రార్థన కాదు, యుక్తమైన ప్రార్థన చేయడం మర్చిపోకు. అలాగే బలహీనమైన నిర్ణయాలు కూడా తీసుకోకు. దేవుడు తప్పనిసరిగా నీకు సహాయం చేస్తాడు. దేవుడు సమర్థుడు. నీ కష్టాన్ని గట్టెక్కించటానికి దేవుడు సమర్థుడు. నీవు నమ్మితే ఆ విశ్వాస ఫలాన్ని నీవు పొందుతావు. ఇదిగో చూడండి, కీర్తనకారుడు అంటున్నాడు, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ఎక్కడ నుండైనా నీవు దేవునికి మొరపెట్టచ్చు. కేవలం భూమి మీద నుండి మనం మొరపెడితేనే దేవుడు వింటాడు అని అనుకోకండి. పర్వతం మీదకి వెళ్ళి మీరు మొరపెట్టినా వింటాడు. అగాధ స్థలములోనికి, లోయలోనికి వెళ్ళి మీరు మొరపెట్టినా వింటాడు. ఇదేమి సెల్ ఫోన్ సిగ్నల్ లాంటిది కాదు కదా, సిగ్నల్ అందదేమో అనుకోవటానికి.
మహాదేవుడు నీవు ఎక్కడున్నా కానీ, నీవెక్కడున్నా కానీ, భూమండలంలో లేక ఈ విశ్వంలో నీవెక్కడున్నా కానీ నీవు మొరపెడితే దేవుడు వింటాడు. ఆయన మహోన్నతుడు, ఆయన సర్వోన్నతుడు. అలాగే కీర్తనల గ్రంథంలో యాభైవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని కూడా చూడండి. యాభైవ కీర్తన పదిహేనవ వాక్యం, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవుడు అంటున్నాడు, తన భక్తులతో చెబుతున్నాడు, ఇదిగో ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. ఎప్పుడు కూడా దేవుణ్ణి మర్చిపోకండి. ఆపత్కాలం ఎప్పుడు వస్తుందో తెలియదు. కనుక ఆపత్కాలం వచ్చినప్పుడు, ఆపత్కాలంలో మీరు పడిపోయినప్పుడు, ఒక భయంకరమైనటువంటి ఉత్పాతంలో మీరు చిక్కుకున్నప్పుడు, ఒక వలలో మీరు ఉన్నప్పుడు, ఒక బంధంలో మీరు ఉన్నప్పుడు వెంటనే దేవునికి మొరపెట్టండి. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించదను, నీవు నన్ను మహిమపరచదవు. నేను నిన్ను విడిపించిన తర్వాత నువ్వేం చేయాలి? లోకం కోసం బ్రతకూడదు. లోకానుసారమైనటువంటి శరీర సంబంధమైనటువంటి బ్రతుకులు నీవు ఇక ఉండకూడదు. నీవు నన్ను మహిమపరచాలి, నీవు నన్ను మహిమపరచాలి. ఇదిగో నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావా? నా కోసం జీవిస్తావా? నా చిత్తాన్ని నెరవేరుస్తావా? దేవుడు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. నీవు నన్ను మహిమపరుస్తాను అంటే, నీవు నన్ను మహిమపరుస్తావని నేను నమ్మితే ఇదిగో నీకు సహాయాన్ని వెంటనే చేస్తానంటున్నాడు దేవుడు. కనుక ఆయన కొరకు బ్రతికే నిర్ణయాలను మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. దేవుడిక మరణ శయ్య మీద మన జీవితాన్ని ముగించేయాలనుకుంటున్నాడా? అయితే మన క్రియలు సరిపోతాయని దేవుడు అనుకుంటున్నాడు అనమాట. మనము దేవుని కొరకు ఇంకా బ్రతకాలనుకున్న దేవుడు నరులారా తిరిగి రండి అని పిలుస్తున్నాడంటే ఇక ముగించేస్తున్నాడు అనమాట ఆయన. లేదు, దేవునికి మనము ఒక గొప్ప హామీ ఇవ్వగలిగితే, ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని, తండ్రి నీకోసం బ్రతుకుతానయ్యా, ఇదిగో నాకు నీవు ఆయుష్కాలాన్ని ఇస్తే నీకోసం జీవిస్తానయ్యా. హిజ్కియా చూడండి, మరణ సమయమున హిజ్కియా చూడండి, నీకోసం చేయవలసిన కార్యాలున్నాయి తండ్రి, నీ చిత్తాన్ని నెరవేర్చాలి నాయన, నీకోసం కష్టపడాలి తండ్రి, ఆయుష్ నీవు నాయనా అని అడిగితే ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తాను అని హిజ్కియాతో దేవుడు చెప్పాడు. అలా పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని హిజ్కియాకు దేవుడు పొడిగించాడు. కనుక ప్రియులారా, ఆయుష్ను కూడా పొడిగిస్తున్నాడు దేవుడు, ఆయుష్ను కూడా. కనుక మనం ఎల్లప్పుడూ కూడా దేవుని కొరకు జీవించే వారముగా ఉండాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉండాలి, దేవుని పనిని పూర్తి చేసుకుంటున్న వారముగా ఉండాలి. అలాగే యాకోబు పత్రికలో వ్రాయబడినటువంటి ఈ సంగతిని కూడా మీరు ఈ సమాధానములో చివరిగా చూడండి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చూడండి.
యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వాక్యం, మీలో ఎవనికైనను శ్రమ సంభవించెనా అతడు ప్రార్థన చేయవలెను. మీలో ఎవనికైనను శ్రమ సంభవించెనా? శ్రమలో ఉన్నప్పుడు ఉరుతాడు వెతుక్కోకండి. శ్రమలో ఉన్నప్పుడు ఏదో ఎండ్రన్ బాటిల్, విషపు బాటిల్ వెతుక్కోకండి. శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థనను వెతకండి. శ్రమలో ఉన్నప్పుడు ఏం వెతకాలి? ప్రార్థనను వెతకాలి. మీ తండ్రితో మీరు మాట్లాడండి. తండ్రి నాకు సహాయం చేయనాయన, నేను ఇంకెవరి వైపు చూడగలను? ఎవరు నన్ను గట్టెక్కిస్తారు? ఎవరిని నేను అడగగలను? ఎవరి మీద ఆధారపడగలను? ఇదిగో నీవే నాకు ప్రాపకుడవు, నీవు నా తండ్రివి నాయనా, నీవే నాకు సహాయం చేయాలి తండ్రి అని మీరు ప్రార్థన చేయాలి. మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థనే చేయవలెను. అదే జవాబు. కనుక యోనా మహామత్స్యము కడుపులో జీవించి ఉండి ప్రార్థనే చేశాడు. అగాధ జలములలో ఉండి ప్రార్థనే చేశాడు. ఎందుకంటే ప్రార్థనే చేయాలి. సంభవమా అంటే అది సంభవమే. నీవు శ్రమలో ఉన్నప్పుడు మరణించాలనేటువంటి ఉద్దేశం నీలో ఉంటున్నది కనుక సంభవమా అని అడుగుతున్నావు. నీవు దేవుని జీవ గ్రంథం దగ్గరకు రాగలిగితే, పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని మాటలను నీవు అర్థం చేసుకోగలిగితే, నీవు శ్రమలో ఉన్నప్పుడు వెతకాల్సింది మరణాన్ని కాదు, ప్రార్థనను అనేటువంటి జవాబు నీకు అనుగ్రహింపబడుతుంది. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా మీ బ్రతుకు పరమార్థాన్ని తెలుసుకుంటూ దేవుని చిత్తానుసారముగా నడుచుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈ సమాధానము మీ అందరిలో ప్రతిఫలించాలని నేను హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ ఇంతటితో ఈ సందేశమును సమాధానమును నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి సంగతులను ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాం. దేవా, మాకు శ్రమ సంభవించినప్పుడు, మేము కీడులో పడిపోతున్నప్పుడు మీకు మొరపెట్టగా మీరు మాకు ప్రత్యుత్తరం ఇస్తున్నారు. తండ్రి, తగిన కాలమున మీ సహాయమును మాకు పంపిస్తున్నారు. మీరు మమ్మల్ని ఆదుకుంటున్నారు. కేవలము మీ వలననే మేమందరము బ్రతుకుచున్నాము. మీ కృపను బట్టి మేము సంతోషించగలుగుచున్నాము. ఇదిగో తండ్రి, యోనా గారు మహామత్స్యము కడుపులో ఉండి తండ్రి మీకు మొరపెడుతున్నారు. మిమ్మను మహిమపరచాలని, మీ కొరకు బ్రతకాలని, మీ చిత్తమును నెరవేర్చాలని ఆయన కోరుకున్నారు. మీరు వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చారు. అగాధ జలములలో ఉండి ఆయన మీకు మొరపెట్టినప్పుడు మీరు వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చారు. అట్టి మాదిరిగా నాయన మా జీవితకాలం అంతయు ప్రార్థనా జీవితాన్ని ఎల్లప్పుడూ మేము కలిగి ఉండటానికి విశ్వాస సహితమైన ప్రార్థన, అలాగే యుక్తమైన ప్రార్థన పరిశుద్ధాత్మ సహాయముతో మేము చేయగలగటానికి నాయన మీ కృపను, మీ సహాయమును, మీ ఆత్మజ్ఞానమును మాకు తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.